పూణేలోని ఒక పాఠశాలలో ప్యూన్ అయిన తుషార్ సరోడ్ విద్యార్థినుల దుస్తులు మార్చుకునే గదిలో ఓ వీడియోను రికార్డ్ చేశాడు. ఈ సంఘటన గురించి విద్యార్థులు తమ తల్లిదండ్రులకు సమాచారం అందించారు. ఆ తర్వాత పోలీసులు సరోడ్ను అరెస్ట్ చేశారు. నిందితులపై పోక్సో మరియు ఐపీసీ కింద కేసు నమోదు చేశారు. మహారాష్ట్రలోని పూణేలోని పాషాన్ ప్రాంతంలో ఒక ప్రసిద్ధ పాఠశాలలో ఒక షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ పాఠశాల ప్యూన్ దుస్తులు మార్చుకునే గదిలో బాలికలు బట్టలు మార్చుకుంటున్న వీడియోను చిత్రీకరించాడు. ఈ సంఘటన జనవరి ఆరున జరిగింది. క్రీడా సమయం తర్వాత బాలికలు దుస్తులు మార్చుకోవడానికి దుస్తులు మార్చుకునే గదికి వెళ్ళినప్పుడు ఈ సమయంలో నిందితుడు ప్యూన్ తుషార్ సరోడే తన వీడియోను రికార్డ్ చేశాడు. బాలికలు దుస్తులు మార్చుకునే గదిలో ప్యూన్ను చూడగానే అతన్ని వెళ్లిపోవాలని అడిగారు. కానీ ప్యూన్ మొబైల్ కెమెరాను ఆన్ చేసి దుస్తులు మార్చుకునే గదిలోని స్విచ్ బోర్డుపై ఉంచాడు. ఇదంతా ఆ విద్యార్థుల దృష్టికి రావడంతో వారు వెంటనే ఆ వీడియోను తమ మొబైల్ నుండి తొలగించారు. సంఘటన తర్వాత విద్యార్థులు ఇంటికి వెళ్లి జరిగిన విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పారు. దీని తర్వాత తల్లిదండ్రులు పాఠశాల ప్రిన్సిపల్ని కలిశారు. ఈ సంఘటన గురించి ప్రిన్సిపల్ ప్యూన్ అడిగాడు. కానీ అతను మొదట దాన్ని ఖండించాడు. తర్వాత పాఠశాల యాజమాన్యం అతన్ని మళ్లీ ప్రశ్నించినప్పుడు వీడియో రికార్డింగ్ తానే చేసినట్లు ఒప్పుకున్నారు. ఈ విషయంలో పాఠశాల యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేసిందని, ఆ తర్వాత ప్యూన్ తుషార్ సరోడ్ని అరెస్ట్ చేశారు. నిందితులపై POCSO I P C section seventy seven కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సంఘటన పాఠశాల భద్రత వ్యవస్థ గురించి తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. ప్యూన్ల వంటి ఉద్యోగులు చేసే ఇటువంటి కార్యకలాపాలు విద్యార్థుల భద్రతకు ఆందోళన కలిగించే విషయం. పోలీసులు ఇప్పుడు ఈ విషయంపై దర్యాప్తు చేస్తున్నారు మరియు నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటారు.